ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఈ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా దుర్గా నవరాత్రులు. మీ అందరూ కూడా దుర్గాదేవి పూజ చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః జపం చేసుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి. పన్నెండో తారీఖున మన devaprasna కార్యాలయంలో చండీ హోమం జరుగుతుంది సామూహికంగా. ఇందులో పాల్గొనే అందరికీ గోత్రనామాలతో. దాని వివరాలను కూడా వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండుసార్లు సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాలకి వీడియోలో అందజేస్తాను, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా కానీ ఆ నవగ్రహ నక్షత్ర హోమాల్లో పాల్గొనొచ్చు. కొత్తగా పాల్గొనే వారి కోసం పూర్తి వివరాలన్నీ కూడా అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా అందిస్తాను. Wheel of fortune, eight of swords. బాగుంటుంది, కానీ సమస్యలు ఉంటాయి. సమస్యను అధిగమించి ముందుకెళ్తూ ఉంటారు. అంతర్లీనంగా ఒక తెలియని ఒక బ్లాక్ ఉంటుంది. అందరికీ అన్నీ బాగా కనబడుతూ ఉంటాయి, కానీ సబ్కాన్షియస్లో ఒక ఇబ్బంది బెదులుతూ ఉంటుంది. ఒక దిగ్బంధన స్థితి, ఏం చెయ్యాలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియని స్థితి. కానీ అనుకూలంగానే ఉంటుంది, సక్సెస్ వస్తుంది. సక్సెస్ని పూర్తిగా ఎంజాయ్ చేయలేరు, వచ్చిన సక్సెస్ని ఎంజాయ్ చేయలేరు, అలాంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో కొంచెం ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, బాగుంటుంది. ఐదో తారీఖు తర్వాత మీకు సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది, కాలం కలిసి వస్తుంది, అనేక సమస్యలు తీరుతాయి. పదో తారీఖు తర్వాత మీకు ఎదురు లేకుండా కాలం సాగుతుంది. కొన్ని ఇబ్బందులు ఏమైనా కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా మీరు ఎటువంటి బంధనాలు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి అడ్డాలు ఉన్నా కానీ అన్నింటినీ అధిగమించి సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి ఎవరిని ఎక్కడ తొక్కాలో అలా తొక్కిపెట్టి మీరు కార్యక్రమాన్ని ముందుకు వెళ్ళి తీసుకెళ్తూ ఉంటారు. బాగుంటుంది, అనుకూలమైన కాలం చక్కగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Six of swords present, queen of cups future, five of pentacles. మీ గతంలో అదనపు భారం, అదనపు ఒత్తిడి, నార్మల్గా ఉండేదానికంటే ఎక్కువ ఎక్సెస్ ప్రెషర్, ఆ ప్రెషర్ తట్టుకోలేక కొంత ఇబ్బందులు పడినటువంటి స్థితి. మీ భారం మోస్తూ పక్క వాళ్ళ భారం కూడా మోయవలసి రావడము, ఇదొక ప్రత్యేకమైనటువంటి ఇబ్బంది. ప్రజెంట్లో క్వీన్ ఆఫ్ కప్స్, సంతానం కోసం ఆరాటం, సంతానం కోసం చింత, పిల్లల కోసం వాళ్ళ వృద్ధి కోసం పాటుపడడము, ఈ ఇబ్బందులు, ఇలాంటివి అనేక సందర్భాలు. అలాగే తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు, వాటి యొక్క ప్రభావం పరిశీలించుకుంటూ ఉండడము, కొంచెం జాగ్రత్త అవసరం. ఫ్యూచర్ కార్డ్ బాగుంది, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సపోర్ట్ దొరుకుతుంది, అన్ని రకాలకు కూడా సహాయాలు దొరుకుతూ ఉంటాయి, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా చారియట్. కుటుంబపరంగా మీరు మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, ఎవరిని చేతి ఆశించరు. అర్జునుడు పక్షి కన్నును చూసి బాణం గురిపెట్టి కొట్టినట్టుగా మీరు ఏం చేయాలి, ఎంతవరకు చేయాలి, ఏం చేసుకోవాలి, అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. సామాజికంగా ఒక తెలియని ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది, ఎవరితో ఎవరిని కలవబుద్ధి కాదు, ఎవరిని కలిసినా కానీ మాట్లాడబుద్ధి కాదు, ఆ పరిస్థితులు అలా ఉంటాయి, టైట్ షెడ్యూల్ ఉంటుంది. కానీ మైండ్లో ఎలాగే ఉండదు, మైండ్లో ఏముండదు, మైండ్ బాగానే ఉంటుంది, పీస్ఫుల్గానే ఉంటుంది. కానీ చుట్టుపక్కల పరిస్థితులు మాత్రం కొంత వ్యతిరేకత సూచిస్తూ ఉంటుంది, సహాయం తక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మీతో మాట్లాడే వాళ్ళు మీ మీ ప్రేమ కొద్ది వచ్చారా, వాళ్ళ అవసరం కోసం వచ్చి వచ్చారా, మీకు అర్థం కాని అయోమయ స్థితి. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. చెప్పానుగా ఎనిమిదో తారీఖు కొంచెం చికాకులు ఉంటాయని, ఏడు ఎనిమిది తారీఖుల్లో కొంచెం చికాకులు ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసర మాటలు, అనవసర స్టేట్మెంట్ ఇవ్వడం వలన ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, ఉద్యోగం జాగ్రత్త. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్, పెద్దగా పట్టించుకోరు, ఉన్నదాంతో తృప్తి పడాలి. ఉద్యోగంలో ఉండి అన్హ్యాపీతో ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మీరు కొంతకాలం ఆగితే మంచిది. ఉద్యోగం నోటీస్ పీరియడ్లో ఉన్న వాళ్ళకి దొరికే అవకాశం ఉంటుంది, అసలు ఉద్యోగం లేని వాళ్ళకి దొరికే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, పని ఒత్తిడి పెరిగిపోతుంది విపరీతంగా, అన్ని పనులు మీరే చేసుకోవాలి, పని భారం పెరిగిపోతుంది, ఎలా తట్టుకోవాలో ఎలా చేయాలో అర్థం కాని అయోమయ స్థితి, చికాకుగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలాగా ఆర్థికంగా పరిస్థితి ఏమీ దిగజారిపోదు, కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, నడిపిస్తూ ఉంటారు, అలా పర్వాలేదు. చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు. కొత్త ఆర్థిక వనరులు కొన్ని కనబడుతూ ఉంటాయి. సమాజంలో గౌరవప్రదంగానే కాలం గడుస్తుంది. ఎవరి దగ్గర చేతులు కట్టుకుని ఉంచిన పరిస్థితి మీకు ఏర్పడదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Four of swords. కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. అకస్మాత్తుగా ఇబ్బందులు ఏర్పడే అవకాశము నాలుగో తారీఖు పదిహేనో తారీఖు రెండుసార్లు కూడా కనబడుతుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా పడి దెబ్బలు తగిలించిన అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. నరదృష్టి నరఘోష విపరీతంగా ఉంటుంది. మీ పని మీద చేసుకుంటున్నా కానీ జనం అనేక రకాల తోకలు లాగే వాళ్ళు ఉంటారు. నువ్వు ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, ఇలా చెయ్యి అలా చెయ్యి సలహాలు చెప్పి ఇబ్బంది పెట్టేవాళ్ళు చుట్టూ అనేక మంది ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏదైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Page of swords. మగవారికి కొన్ని విషయాల్లో కొన్ని జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు చెప్పాను కదా ఎనిమిదో తారీఖు ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరి మీద ఆధారపడద్దు, ఏ పనికి కూడా జాగ్రత్తగా ఉండండి. ఆరో తారీఖు ఏదైనా కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి అనుకున్న పనులు వాయిదా పడ్డము, ముఖ్యమైన పనులు వాయిదాలు పడ్డము, అన్నీ సక్రమంగా అయిపోతున్నాయి, ఏదో చిన్న ముట్టిగా పడి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ప్రశాంతంగా కాలం సాగుతుంది. సంతానపరంగా కూడా కొన్ని చికాకులు ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాల విషయంలో ఎదురుచూపులు, నిర్ణయాలు వాయిదా పడ్డము, ఇలాంటి అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపాటు దుడుకుతనం తగ్గించుకోండి. మాట జాగ్రత్త, దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనే విషయం ఆలోచించి మాట మాట్లాడాలి తప్ప ఏదో మాట్లాడేదో చేసామంటే మేనేజ్ చేయడం అనేది ప్రతిసారి వీలు కాదు, గుర్తుపెట్టుకోండి. అస్తమానం అన్ని మేనేజ్ చేయలేం. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ కప్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. ఉత్తర నక్షత్రం వాళ్ళు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలాగా ఆరు ఏడెనిమిది తారీఖులో చెప్పిన చికాకులు ఉంటాయని ఉత్తర వాళ్ళకి కనబడుతున్నాయి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. అన్నీ అయిపోయాయి అని అనుకోవద్దు, మళ్ళీ మొదటికి వస్తూ ఉంటుంది పని ఏదైనా కానీ. రిపీట్ రిపీట్ రిపీట్, ఏదో తడిపేయడం తప్ప తృప్తికరంగా ఏమి ఉండదు. హస్త నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అనవసరం ట్రాపుల్లో పడకండి, అనవసరం కమిట్మెంట్లు ఇవ్వకండి. ముఖ్యంగా పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఫోన్లు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. నరఘోష అధికంగా ఉంటుందని చెప్పాను కదా, ఈ హస్త నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. ఈ దుష్ట ప్రయోగాలు లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. చిత్త వాళ్ళు బాగుంటుంది, అన్ని రకాలకు కూడా ప్రశాంతమైన కాలం గడుస్తుంది. ఎటువంటి ప్రత్యేకంగా సమస్యలు ఉంటే ఏమి ఉండవు, పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? సిక్స్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
Three of cups. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి, లేదా హోమం చేయించుకోండి, చండీ మూల మంత్ర హోమం, లేదా పెరుగు దానం ఇవ్వండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? Ace of cups. ఉత్తిష్ట ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, శ్రీకర మంత్ర హోమం జపం చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ పెంటికల్స్, మీరేం చేయలేరు, ఇంకా అడుగుతాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీ ఇంటికి దిగ్బంధనం చేసుకోండి, కార్తవీర్య దిగ్బంధనం చేసుకోండి. అంతకంటే ప్రత్యేక పరిహారం అనేది అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు, ఇబ్బందులు అయితే ఉంటాయి, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. శుభాశుభశ్రమంగా ఉంది. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.